SEL NEWS కి స్వాగతం. తెలంగాణ రాష్ట్రం మల్కాజ్గిరి పార్లమెంట్ ఏరియా ఎంఎం జిల్లా మేడ్చల్ అసెంబ్లీ నియోజకవర్గం మేడిపల్లి పీఎంసీ పరిధిలో పలు అభివృద్ధి కార్యక్రమాల్లో పాల్గొన్న బీఆర్ఎస్ పార్టీ మాజీ మంత్రి మేడ్చల్ అసెంబ్లీ నియోజకవర్గం బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యే చామకూర మల్లారెడ్డి 4 కోట్ల అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేసిన ఎమ్మెల్యే మల్లారెడ్డి. ఎవరు అధికారంలో ఉన్నా అధికారం శాశ్వతం కాదు, ప్రోటోకాల్ పాటిస్తూ అభివృద్ధి పదంలో ముందుకు వెళ్లాలని, 5 ఏళ్లకు ఒకసారి ఎన్నికలు వస్తాయి, అప్పుడే రాజకీయాలు చేయాలి తప్ప ప్రారంభోత్సవాల అప్పుడు రాజకీయాలు చేయకూడదని ప్రజలు గమనిస్తుంటారని చామకూర మల్లారెడ్డి అన్నారు. ఈ కార్యక్రమంలో టీపీసీసీ ఉపాధ్యక్షులు మేడ్చల్ అసెంబ్లీ నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జి తోటకూర వజ్రేష్ యాదవ్, మేడ్చల్ అసెంబ్లీ నియోజకవర్గం మాజీ ఎమ్మెల్యే మలిపెద్ది సుధీర్ రెడ్డి, ఎంఎం జిల్లా లీగల్ సెల్ అధ్యక్షులు Vangeti Prabhakar Reddy, PMC mayor Amar Singh, PMC deputy mayor Kurra Shivakumar Goud, PMC Congress party అధ్యక్షులు తుంగతుర్తి రవి, పీఎంసీ కాంగ్రెస్ పార్టీ ప్రధాన కార్యదర్శి పన్నాల శ్రీనివాసరెడ్డి, ఎంఎం జిల్లా మాజీ గ్రంథాలయ చైర్మన్ దర్గా దయాకర్ రెడ్డి, పీఎంసీ కార్పొరేటర్లు తదితరులు పాల్గొన్నారు.
కోట్ల రూపాయలతోటి మన పీర్జాదిగూడ కార్పొరేషన్లో పెద్ద ఎత్తున మా మేయర్ కానీ, మా డిప్యూటీ మేయర్ కానీ, స్థానిక కార్పొరేటర్లు కానీ అందరం కలిసి పెద్ద ఎత్తున ప్రారంభించుకున్నాం. కొన్ని ఓపెన్ చేసుకున్నాం. యూజీ కానీ, మన రోడ్లు కానీ ఇవన్నీ కూడా ప్రారంభించుకున్నాం. అదే మాదిరిగా హాస్పిటల్ కూడా ఇది చిన్నగా అయిపోయిందని చెప్పి అప్పుడు హాస్పిటల్ కూడా మేమే ఇస్తే ఇప్పుడు 600 గజాల పెద్ద ఎత్తున దానికి కూడా భూమి పూజ చేసుకున్నాం. అందరం కలిసి ఏదైనా సరే, ఎవరు రూలింగ్లు ఉన్నా సరే, మనం 5 ఏళ్ళకు ఒకసారి ఎలక్షన్స్కి వస్తాయి. మనం ఎలక్టెడ్ పర్సన్స్, ఎవరిదైనా ప్రోటోకాల్ ప్రకారం అందరం చేసుకుంటే చాలా బాగుంటుంది. ప్రోటోకాల్ అందరికీ ఇప్పుడు మేయర్ ఉన్నాడు, డిప్యూటీ మేయర్ ఉన్నాడు, కార్పొరేటర్లు ఉన్నారు, వాళ్ళకి ఇంకో 50 రోజులు అయితే కంప్లీట్ అవుతుంది. బ్రహ్మాండంగా చేస్తారు వాళ్ళు కూడా, పర్ఫెక్ట్గా అన్ని పనులు కూడా చేసుకోవాలని ఒక తపనతోటి ఉబలాటతోటి బాగా చేస్తున్నారు. ఇంకా చేసుకోవాలి. రాజకీయాలు ఎప్పుడు కానీ ఎలక్షన్లు వచ్చినప్పుడే చూసుకోవాలి, కానీ ఈ ఇనాగ్రేషన్స్ అప్పుడు దానికి దీనికి చూస్తే బాగుండదు. ప్రజలల్లో వాళ్ళంతా అబ్జర్వ్ చేస్తూనే ఉంటారు. కాబట్టి ఈరోజు పెద్ద ఎత్తున 4 కోట్ల రూపాయలతోటి ఈరోజు ఇనాగ్రేషన్ చేసుకున్నాం.
మీ కార్పొరేటర్ కొబ్బరికాయ కొట్టిలే అంటే అసలు దాని మీద ఎలా స్పందిస్తున్నారు?
అదే అది అది కొద్దిగా వాళ్ళకి డిస్టర్బెన్స్ అయింది. తప్పకుండా ఎందుకు కొట్టిండు కదా.
4 కోట్ల వర్క్లు మేము పెట్టుకోవడం జరిగింది. దీంట్లో యూజీడీస్ కానీ, సీసీ రోడ్లు కానీ, స్టామ్ వాటర్ డ్రైన్లు కానీ, ఇవన్నీ వివిధ రకంగా. ఇంకోటి ఇక్కడ హెల్త్ కేర్ కూడా మనకు హాస్పిటల్ కోసం కూడా ఒక 400 స్క్వేర్ యార్డ్స్ కలెక్టర్ గారిని ఫిర్యాదు చేయడం జరిగింది. దానికి కలెక్టర్ గారు 600 గజాలు మీరు తీసుకోవాలి, కానీ 400 గజాలు భవిష్యత్తు చూసి మీరు 600 to 800 square yards పెట్టుకోమని చెప్పడం జరిగింది. దాన్ని కూడా శంకుస్థాపన చేయడం జరిగింది. ఇవాళ పీర్జాదిగూడ మున్సిపల్ కార్పొరేషన్లో చాలా రోజుల నుంచి వాస్తవానికి అసలు ఎక్కడైనా చూస్తే పనులే జరుగుతలేవు. మేము కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత నుంచి డైలీ స్టెప్ బై స్టెప్ డెవలప్మెంట్లో న్యూ హైట్స్ మేము రీచ్ అవుతున్నాం. దీనికి అందరు పబ్లిక్ కానీ, మా కార్పొరేటర్స్ అందరు కానీ, మా ఎమ్మెల్యే గారు కానీ అందరు దానికి సహకరిస్తున్నారు. ధన్యవాదాలు.
4 కోట్ల రూపాయలతోటి మన పీర్జాదిగూడ.